రైతు సోదరులందరికీ నా నమస్కారం. రైతులు ఎకరానికి లక్ష రూపాయలు ఆదాయం పొందేలా ఏ ఏ పంటలు వేసుకుంటే బాగుంటుంది అనేది ఈ వీడియోలో మాట్లాడుకుందాం. అయితే వాటర్ ఉన్నటువంటి రైతు గురించి ఇక్కడ మాట్లాడుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ ఐదు ఎకరాలు ఉన్నటువంటి రైతు వాటర్ కనుక ఉంటే రెండు పంటలు తీసుకుంటే రెండు పంటలకు కలిపి ఎకరానికి ఒక లక్ష రూపాయలు ఆదాయం వచ్చేటటువంటి పంటలు ఏవేవి, ఎలా వేసుకుంటే బాగుంటుంది అనేది ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. అయితే మనకు ముందుగా మద్దతు రేటు ఏ పంటలకు ఎక్కువ ఉంది, ఆ పంట వేస్తే కనుక దానికి సంబంధించిన పెట్టుబడి ఎంత అవుతుంది అనేది క్యాలిక్యులేట్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ పత్తి పంట ఉందనుకోండి, దానికి మార్కెట్కు ఎనిమిది వేల ఒక వంద రూపాయలు ఉంది. దానికి క్వింటాకు మనకు ఎంత ఖర్చు అవుతుంది అనేది క్యాలిక్యులేట్ చేసుకోవాలి. లేబర్ ఖర్చు కానీ, దానికి స్ప్రే చేసిన మందుల గురించి కానీ, కలుపు నివారణ కానీ, ఇవన్నీ క్యాలిక్యులేట్ చేసుకుంటే మనకు పత్తికి మిగిలేది ఎనిమిది వేలు ఉంటే మనకు మిగిలేది ఒక నాలుగు వేలు మాత్రమే. అయితే ఫర్ ఎగ్జాంపుల్ ఇంకో పంట కందులు తీసుకుంటే కనుక కంది పంట పెట్టుబడి తక్కువగా ఉంటుంది, ఆదాయం ఎక్కువ ఉంటుంది. మనకు మార్కెట్లో గవర్నమెంట్ రేట్ ఎనిమిది వేలు ఉంది కాబట్టి దానికి పెట్టినప్పటి నుంచి పూత దశలో ఉన్నప్పుడు మాత్రమే దానికి మందులు స్ప్రే చేయడం జరుగుతుంది. దానికి మనకు ఎనిమిది వేల రూపాయలు మద్దతు ధర ఉంటే దానికి పెట్టుబడి ఒక ఐదు వందల రూపాయలు కూడా మనకు కాదు క్వింటాకు పట్టుకుంటే. ఈ విధంగా మనము ప్రతి పంటను కూడా ఒక మద్దతు ధరతోని పెట్టుబడిని క్యాల్కులేట్ చేసుకొని మనం పంట పంటలు పెట్టుకోవాలి. అయితే గత సంవత్సరం కన్నా వంటి వర్షాకాలంలో మొక్కజొన్న అనేది బెస్ట్ ఆప్షను. ఎందుకంటే దానికి పెట్టుబడి అనేది చాలా తక్కువగా, కలుపు కలుపు కూడా ఎక్కువ కాదు. కలుపు ఒకవేళ అయినా కానీ దానికి గడ్డి మందు ఉంది కాబట్టి ఒకసారి స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. దానికి సంబంధించి యూరియా అనేది ఎక్కువ పడుతుంది. దానికి ఎకరానికి ఒక పది నుంచి పన్నెండు వేల రూపాయలు అవుతాయి అంతే మాత్రం. అయితే ఎకరానికి మనకు వర్షాకాలంలో మంచి భూమిలో కనుక పండిస్తే ముప్పై నుంచి ముప్పై ఐదు కుంటాలు వెళ్ళేటటువంటి అవకాశం ఉంటుంది. అయితే ముప్పై కుంటాలకు మనకు మార్కెట్లో రెండు వేల ఇరవై నాలుగు వందలు ఉంది కాబట్టి సుమారుగా ఒక డెబ్బై వేల రూపాయల వరకు అయితే మనకు వస్తాయి అన్నమాట. డెబ్బై వేల నుంచి ఒక పదిహేను వేలు ఇరవై వేలు తీసేయండి, ఫిఫ్టీ థౌజండ్ అయితే మనకు సేవ్ అవుతుంది ఎకరానికి పట్టుకుంటే. మళ్ళీ మొక్కజొన్న తీసిన తర్వాత మనం వెంటనే వెంటనే శనగ కానీ, గోధుమ కానీ, జొన్న కానీ, ఇలా ఏ పంట కానీ ఇలా ఎలాంటి పంటలైనా వేసుకోవచ్చు. దాంట్లో ఒక ఫిఫ్టీ థౌజండ్ వరకు ఆదాయం పొందితే కనుక ఎకరానికి లక్ష రూపాయలు సంపాదించుకోవచ్చు ఈజీగా. అయితే కేవలం ఒకే పంట మీద ఆధారపడకుండా ఒక ఎకరంలో మొక్కజొన్న, ఇంకో ఎకరంలో కందులు, ఇంకో ఎకరంలో సోయా ఇలా వేసుకుంటూ వెళ్ళిపోతే కనుక ఒక దాంట్లో లాస్ వచ్చినా కానీ ఇంకో దాంట్లో లాభం వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. మెయిన్గా మనం గుర్తుంచుకునేది ఏంటంటే మద్దతు ధరతో మన పెట్టుబడిని పోల్చుకోవాలి. మనము ఎంత పెట్టుబడి పెడుతున్నాం, మనకి ఎంత ఆదాయం వస్తుంది, దానికి ఎంత మార్కెట్లో రేటు ఉన్నది అనేది మనం పూర్తి వివరాలు తెలుసుకొని ఒక క్యాలిక్యులేట్ చేసుకుంటే కనుక మనకి ఏ పంట వేయాలో నెక్స్ట్ వర్షాకాలంలో అనేది మనకు ఒక క్లారిటీ అయితే వస్తుంది. ప్రజెంట్ అయితే నేను వచ్చే వర్షాకాలంలో నాకున్న ఐదు ఎకరాల్లో ఒక మూడు ఎకరాల్లో మొక్కజొన్న వేసి ఒక ఎకరంలో కందులు ప్లస్ పత్తి పెట్టాలనుకుంటున్నా. ఎందుకంటే మొక్కజొన్న తీసిన తర్వాత శనగలు వేసుకోవచ్చు. తర్వాత ఈ పత్తి కందులు తీసిన తర్వాత నువ్వు పంట వేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖర్చులన్నీ పోను ఎకరానికి లక్ష రూపాయలు కానీ ఇంకా తీసేసి నాలుగైతే ఆదాయం పొందాలని అనుకుంటున్నాను. రైతు కూడా ఇలాంటి ముందే ఆలోచించి ఏ పంట క్యాలిక్యులేట్ వేస్తే లాభాల బాట పట్టచ్చు. మీకు ఇవి నచ్చితే మరిన్ని మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వ్యవసాయానికి సంబంధించినటువంటి కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.